నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసిన విధంగా ఒక విప విపరీతమైన కథ ఇది. విపరీతమైన కథనే అని చెప్పుకోవాలి. అది ఈ కథను ఏ రూపకంగా చెప్పాలా, ఎలా చెప్పాలి, కథ కాదండి ఇది నిజ జీవిత చరిత్ర. ఇది బాగా నాకు తెలిసిన ఘటననే ఇది. ఇంకా మనం ఎటు చెప్పలేం కదా, ఫలానా వాళ్ళు ఫలానా కులము అని చెప్పలేం కదా. ఈ ఏరియా వాళ్ళు ఈ ఇటు పక్కనే ఉంటారు, ఇంటి పక్కనే ఉంటారు అని కూడా చెప్పలేము. అయితే అది నిజమైన యథార్థ కథ. ఒక కుటుంబంలో ఒక కొడుకు, ఒక భార్యాభర్తలు, కొడుకు ఉన్నారు. వాళ్ళు కొద్దిగా వ్యాపారం చేసుకునేవాళ్ళు. అప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు కాదండి, ఒకప్పుడు వ్యాపారవేత్తలు అనమాట. వ్యాపారం చేసుకునేవాళ్ళు అంటే వాళ్ళు ఏ వ్యాపారం చేయాలన్నా కూడా వెనకాడని మనుషులు అనమాట. అంటే వేరే ఉద్దేశం కాదు, వాళ్ళ బిజినెస్ పరంగా, వాళ్ళు వృత్తిపరంగా షాపులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అలా వ్యాపారం చేసుకునేవాళ్ళు. వాళ్ళకు ఒక అబ్బాయి, అబ్బాయికి పెళ్ళి చేశారు. పెళ్ళి అయిన తర్వాత ఆ కొడుకు ఇద్దరు పిల్లలు పుట్టారు. కొంతకాలానికి ఆ కొడుకుకు అనారోగ్యం వచ్చింది. ఏదో జబ్బు అయితే వచ్చిందన్నారు. అది ఎంత ఆస్తి అయితే బాగా ఉంది, ఎంత ట్రీట్మెంటు ఎక్కడ చూపించినా కూడా ఆ అబ్బాయికి ముదిరిపోవడం వల్ల, జబ్బు ముదిరిపోవడం వల్ల ఏ డాక్టర్ వశం కాలేదు. కొంతకాలము మందులతో ఆపరేషన్ చేయని విధము మందులతో కొంతకాలము అలా నెట్టుకొని వచ్చారు. రోజు రోజుకు కొడుకు పరిస్థితి దిగజారిపోతూ ఉంది. కోడలు ఆస్తి ఉంది కాబట్టి ఇంట్లోనే వాళ్ళు బయటికి కూడా వెళ్ళారు ఆడవాళ్ళు. కోడలు పిల్లల్ని పోషించుకుంటూ ఒక బాబుకు ఐదు సంవత్సరాలు, ఒక కూతురికి అంటే ఆ చిన్న బేబీకి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉంటాయి. ఆ ఇద్దరు పిల్లలు అంటే ఆ వంశానికి ఆ ఆస్తికి ఆ పిల్లలు వారసులు అనమాట. అంతకుముందుకు వాళ్ళ కొడుకు వారసు వారసుడు అనుకున్నారు. అనారోగ్యం వల్ల ఆ అబ్బాయి బ్రతికే స్థితిలో కూడా లేదని తెలుసుకున్న తర్వాత ఆ పిల్లలే వాళ్ళ వారసత్వం అని ఆ కుటుంబం తెలుసుకొని, ఆ ఉద్దేశం కావచ్చు, ఇంకే ఉద్దేశం అన్నా కావచ్చు, మీకు ఏమనిపిస్తుందో నేను చెప్పిన విధానంలో, నాకు తెలిసిన విధానము, తెలిసిన మనుషుల గురించి మాకు చాలా తెలిసిన వాళ్ళే అని చెప్పొచ్చు. అయితే వాళ్ళు సంపాదన ఆస్తి బాగా ఉంది కాబట్టి ఆ పిల్లలు ఎలాగైనా కూడా పోషించగలరు. వాళ్ళకు వేరే ఇంకా బాధలు కూడా లేవు. కొడుకు ఒక్క అనారోగ్యంతో అలా ఉన్నాడు కాబట్టి వాళ్ళకు చెప్పలేని మోయలేనంత బరువు అయిపోయింది, అంటే బాధ అయిపోయింది. ఇంకా కొన్ని రోజులకు ఆ పెద్ద ఆయన భార్య కూడా చనిపోయింది. చనిపోవడం వల్ల కొద్ది ఆయనకు ఒక అరవై ఏళ్ళు ఉంటాయేమో. ఇంకా ఈ అమ్మాయి భర్త అనారోగ్యం కదా, అంటే తన కొడుకు అనారోగ్యంగా ఉన్నాడు, కోడలు బాగానే బాగానే ఉంది. అయితే ఆ పిల్ల వాళ్ళకి ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదా, వాళ్ళ ఆలన పాలన ఇంకా ముసలాయనే చూసుకుంటున్నాడు, తల్లి చూసుకుంటుంది అంటే కోడలు. ఆ అబ్బాయి లేవ భర్త లేవలేని స్థితి, అంటే ముసలాయన కొడుకు లేవలేని స్థితి, ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చాడు. కొంతకాలానికి ఆ అబ్బాయి ఎంత ప్రయత్నించినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఆ అబ్బాయి బ్రతకలేదు. తర్వాత పరిస్థితి గందరగోళమే. ఆస్తి అయితే చాలా ఉంది, ఇద్దరు పిల్లలు అంటే మనవడు మన్మరాలు, వాళ్ళకి కోడలు. ఇంకా కోడలు మిగిలిపోయింది, పిల్లలు మిగిలిపోయారు, కొడుకు లేడు. ఇంకా ఆ పిల్లని ఏ రకంగా వాళ్ళు పోషించాలో ఎట్లా పోషించినా కూడా వాళ్ళకి డబ్బు ఉంది, ఏ అటువంటి దానికి మాత్రం ఎలాంటి దిగులు లేదు. కోడలి పరిస్థితి పిల్లల కోసం అక్కడ ఉండాలా, ఏం చేయాలో కోడలికి అర్థం కాలేదు. ఇంకా ఆస్తి కోసం ఉండాలి అని పడిగాపులు కాస్తే ఉండొచ్చు. తనకు ఎంత వయసు లేదండి, మా అంటే ఒక ముప్పై సంవత్సరాల లోపల కూడా ఉండొచ్చు. ఆ పిల్లల్ని చూసుకొని తను ఆ ఇంటిలోనే వాళ్ళ మామతో ఆ ఇంట్లోనే జీవనం గడుస్తుంది. కొంతకాలానికి ఆ ముసలాయనకు దుర్బుద్ధి పుట్టి, ఇంకెవరు లేరు ఇంట్లో, పసిపిల్లలు ఇద్దరు, కోడలు. దుర్బుద్ధి పుట్టి ఇంకా ఏం చెప్పాలనో అర్థం కాదు.
ఆ కోడల్ని వశపరుచుకొని కోడలతో జీవనం సాగించాడు. మరి ఆ పెద్ద మనిషి ఏమనుకున్నాడో, కోడలు బయటికి వెళ్తే ఆస్తి రా రాసిమని అడుగుతుందా, పిల్లల్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ వేరే పిల్ల ఏమైనా చేసుకుంటారా చేసుకుంటుందా, ఈ ఆస్తి వాళ్ళకి వెళ్ళిపోతుందా అంటే పిల్లల పోషణకి ఇవ్వాలి, ఆమె పోషణకి ఇవ్వాలి. ఆమె పిల్లల్ని పెంచుకొని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకున్న పరిస్థితుల్లో, లేదా ఆమె మరో పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు పిల్లలు అనాథలైపోతారు అని ఆ ఉద్దేశం పెట్టుకొని ముసలాయన ఈ రకంగా చేశాడా అర్థం కాలేదు. కానీ ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఇంకేం చెప్తారు? పిల్లల పిల్లలను గట్టెక్కిస్తారా? పిల్లల రూపకంగా కోడలు ఆస్తి తీసుకుపోతుందని భయమా? ఇవన్నీ కొన్ని రోజుల వరకు చర్చలు కూడా జరిగాయి. ఎవరేం చెప్పినా ఆ అమ్మాయి కొద్దిగా సాత్వికంగా ఉన్న మనిషి, ఎక్కడ పోరాడలేకపోయింది, ఇంటి నుంచి వెళ్ళలేకపోయింది. పోయినా వెళ్ళినా సమాజం ఏమనుకుంటుందో అనే ఒక ఆలోచన అప్పుడు అప్పట్లో ఉండేది. ఇప్పుడైతే కాళ్ళు దువ్వి వెళ్ళిపోతున్నారు. అయితే అలా గడుస్తూనే ఉంది. ఇంకా ఆ ఇంటిలోనే మామ, కోడలు, పిల్లలు అలా అలా గడిచిపోయాయి. పిల్లలు ఆ చిన్నతనంలో, ఆమె చిన్నతనంలో, ఆ పిల్లల చిన్నతనంలో ఆమె మనసు ఎంత విలవిలలాడిపోతుందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా మామకు లొంగిపోయి ఆ పిల్లల పోషణ, ఆ ఇంటి బాధ్యతలను చేపట్టుకున్నది. పిల్లలు కాస్త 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 పెద్దగా అయిపోయి చదువులు పూర్తయి చదువులు డిగ్రీలు చేస్తుంటే ఇంకా ఆ తల్లి ఆనందం పట్టలేకపోయింది. తన జీవితాన్ని అర్పించి పిల్లల కోసము తన జీవితాన్ని అర్పణ చేసి తన జీవనయానము అలా గడిపేసింది. పిల్లలు పెద్దగా పెద్దగా అయ్యారు. ఆ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళు చేసే టైం వచ్చింది. ఇంకా ఆ తల్లి పట్టలేని సం సంతోషం అంత ఇంత కాదు. చూడండి, ఇంకా ఆమెకు అక్కడే దేవుడు ఆమెకు ఆ సంతోషాన్ని ఇచ్చాడు. ఆ పిల్లల్ని చూసుకొని, ఆ పెద్దగా అయిన తర్వాత ఆ పిల్లల్ని పోషణ చూసుకొని, చదువులు చూసుకొని మురిసిపోవడమే ఆమె జీవిత కథ.
అంతవరకు అంతమైంది ఆ ఆమె కథ. ఆ ముసలాయన తర్వాత కొన్ని రోజులకు ఆ ముసలాయన కూడా వెళ్ళిపోయాడు. ఇంకా తన పిల్లలు తన చేతికొచ్చారు. కానీ ఇక్కడ రెండు వైపులా కరెక్టే అనిపిస్తుంది. తను పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతే ఏ రకంగా ఉండేది, తన మామ ఆలోచించిన పని కరెక్టేనా అనే దానికి ఒక కామెంట్ చేయండి. ఇప్పటికైతే వాళ్ళ జీవితాలు సంపూర్ణంగా చక్కగా ఆనందంగా ఉన్నారు. అత్తామామలు వెళ్ళిపోయారు, భర్త వెళ్ళిపోయాడు, తన ఇద్దరు పిల్లలు కూతురు కొడుకు, తను ఇప్పుడైతే పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు కూడా చేశారు. ఆ తల్లి ఇప్పుడు ఆఖరి దశలో ఉంది. ఎంత ఆనందం పొందుతుంది. తన జీవితం ఏ రకంగా అయిపోయినా కూడా పిల్లల కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది ఆ మహాసాధ్వి అనుకోవాలి. ఒకప్పుడు సతీ సావిత్రి, సతీ అనసూయ ఇలాంటి వాళ్ళు ప్రతివ్రతలు అనుకునేవారు. తన ఈ మనిషి జీవితం చూస్తుంటే ఒక కథ, ఒక స్టోరీ అనిపిస్తుంటుంది. మీకేమనిపించిందో చెప్పండి. ఇదేనండి, కొంచెం ఎమోషన్ కూడా అయ్యి అయ్యింది నాకు, అయిపోతుంది ఈ కథ చెప్తుంటే. ఎందుకంటే చూసి యథార్థంగా చూసిన కథ ఇది. బాధాకరం అనిపిస్తుంటుంది, సంతోషం అనిపిస్తుంటుంది. ఒక రకంగా చూస్తే సంతోషం అంటుంది, ఒక రకంగా చూస్తే జీవితము అర్పించింది అనే దాంట్లో బాధ అనిపిస్తుంది. సరే కదా, నమస్తే అండి.